Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. నిన్ననే గ్రూప్ టూ రిలీజ్ అయిన నేపథ్యంలో, అంటే group two general ranking list release అయింది. ఈ నేపథ్యంలో మనం ఈ వీడియో అయితే చేసుకుంటున్నాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చివరి వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే మనకు నిన్ననే రిలీజ్ అయిన group two general ranking list ఇక్కడ మనకు మన tgpsc వెబ్సైట్లో ఇక్కడ జిఆర్ఎల్ లిస్ట్ ఉంది. అదేవిధంగా మనకు క్వశ్చన్ పేపర్ విత్ ఫైనల్కి ఇచ్చారు, మాస్టర్ క్వశ్చన్ పేపర్. అదేవిధంగా ఓఎంఆర్ షీట్ కూడా ఎవరిది వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చాలామందికి ఓఎంఆర్ షీట్ ఉన్నప్పటికీ కానీ జిఆర్ఎల్లో వాళ్ళ నెంబర్ అయితే కనిపించలేదు. దానికి కారణం ఏంటంటే మనం ఏదైనా మన O M R sheet number bubble bubbling wrong చేయడం కావచ్చు, ఏదైనా మిస్టేక్ తోటి ఓఎంఆర్ అనేది ఎవాల్యుయేషన్ కాకపోవడం ఒక రీజన్ కావచ్చు. కాబట్టి దాన్ని ఒకసారి గమనించాలి. అదేవిధంగా చాలామందికి మార్క్స్ అయితే తగ్గడం జరిగింది. ఇది మన బబ్లింగ్లో ఉన్న ప్రాబ్లం. సో ఓవరాల్గా అయితే మనకు గత ప్రైమరీ కీకి ఇప్పటికీ డిఫరెన్స్ ఏంటంటే నాలుగు క్వశ్చన్ ఐదు క్వశ్చన్లు డిలీట్ చేశారు, పదమూడు క్వశ్చన్లకు ఆన్సర్స్ అయితే మార్చడం జరిగింది. సో ఓవరాల్గా డిఫరెన్స్ వచ్చేసి పద్దెనిమిది క్వశ్చన్లు. సో మనం గతంలో అనుకున్నట్టుగా సేఫ్ స్కోర్ త్రీ సిక్స్టీ అనుకున్నాం కాబట్టి ఏ కమ్యూనిటీ అయినా కానీ మూడు వందల అరవైకి పైన మార్కులు వచ్చిన అభ్యర్థులు గ్రూప్ టూలో ఎవరైతే ఉన్నారో వారికి ఏదో ఒక సర్వీస్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇక మనం వార్తల్లోకి వెళ్తే group two topper Haravardhan Reddy ఆరు వందల మార్కులకు నాలుగు వందల నలభై ఏడు పాయింట్ సున్నా ఎనిమిది ఎనిమిది మార్కులు సాధించారు. అభ్యర్థుల జనరల్ ర్యాంకులు వెల్లడించిన tgpsc కమిషన్ వెబ్సైట్లో అభ్యర్థుల O M R scan copies. So top ముప్పై ఒక్క ర్యాంకులో అందరూ పురుష అభ్యర్థులే. సో ఫస్ట్ ర్యాంక్ నుంచి థర్టీ వన్ ర్యాంక్ వరకు అందరూ అబ్బాయిలే ఉన్నారు, అమ్మాయిలు ఎవరు లేరని చెప్పొచ్చు అక్కడ. సో జిఆర్ఎల్ను కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. అదేవిధంగా ఈ సందర్భంగా గ్రూప్ టూ జిఆర్ఎల్ ఫైనల్కి విడుదలకు నిర్ణయం తీసుకున్నారు. అభ్యర్థుల ఓఎంఆర్ సీట్ స్కాన్ కాపీలను కూడా వ్యక్తిగత లాగిన్లలో అందుబాటులో ఉంచారు. కాబట్టి టాప్ ముప్పై ఒక్క ర్యాంకులో మహిళలు ఎవరు లేకపోవడం గమనార్హం. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి ఇక్కడ అనేకమైన సక్సెస్ స్టోరీస్ అయితే ఉన్నాయి, ఇవన్నీ చూడండి. సో మనకు గ్రూప్ టూలో ఒక ఈ తొమ్మిదవ మల్టీ జోన్ అనేది ఒకటి కనిపించింది. సో రాష్ట్రంలో జోన్ల సంఖ్య ఏడు, మల్టీ జోన్ల సంఖ్య రెండు. సో చదువుకున్న వారందరికీ తెలుసు, టక్కున సమాధానం కూడా చెప్తారు. కానీ tgpsc గ్రూప్ టూ పరీక్ష ఫలితాల్లో మాత్రం zone six multi zone nine multi zone nine అని కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మీడియా వారు tgpsc చైర్మన్ని సంప్రదించాలని ప్రయత్నం చేయగా అతను అందుబాటులోకి రాలేదు, స్పందించలేదని తెలుస్తూ ఉంది. సో ఈ దాదాపు మనకి ఎంతమంది ఈ zone nine multi zone nine కింద చూపించారంటే ఫ్రెండ్స్ ఇక్కడ సో వెయ్యి మంది అభ్యర్థులకు zone nine multi zone nine అని చూపించారు. సో అదేదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఎందుకంటే మనకు జోన్ నైన్ లేదు, మల్టీ జోన్ నైన్ కూడా లేదు. సో అదేవిధంగా మరొక కీలకమైన అంశం ఏంటంటే గ్రూప్ వన్లో మనం చూసాము ఫిఫ్టీ పర్సెంట్ మార్క్ రావడమే కష్టం అనుకున్నాము. అలాంటిది ఫిఫ్టీ పర్సెంట్ పైన చాలా మందికి అయితే రావడం జరిగింది, ఫైవ్ హండ్రెడ్ పైన కూడా. సో ఓవరాల్గా మనం ఒక వీడియో చేసుకున్నాము గ్రూప్ వన్ కట్ ఆఫ్ మీద. ఏంటంటే ఫోర్ హండ్రెడ్ ప్లస్ మార్కులు ఎవరైతే సాధించారో ఆ అభ్యర్థులకు ఖచ్చితంగా గ్రూప్ వన్లో ఏదో ఒక సర్వీస్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో దానికంటే తక్కువ వచ్చేవారు కూడా జో జోన్ని బట్టి వాళ్ళ కమ్యూనిటీని బట్టి కూడా తక్కువ కూడా రావచ్చు. బట్ అది చాలా తక్కువ పర్సంటేజ్ ఉంది, ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. సో ఏదేమైనా కానీ three hundred to four hundred మధ్యలో మార్కులు రావడం కూడా చాలా అంటే చాలా మంచి స్కోర్ అని చెప్పొచ్చు. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల వారికైతే ఫోర్ హండ్రెడ్ క్రాస్ కాకపోవడం జరిగింది. అందులో ముఖ్యంగా తెలుగు మీడియం వారికి ఇబ్బంది అయింది. సో ఈ నేపథ్యంలో ఈ న్యూస్ అనేది రావడం జరిగింది మనకు. సో తెలుగులో రాయడమే మేము చేసిన తప్ప, రివాల్యుయేషన్ చేయించండి అని tgpsc కి అభ్యర్థులు అయితే లేఖలు రాశారు. సో ఇక్కడ చూస్తే మనకు ఇంగ్లీష్ మీడియంలో రాసిన వారికి ఎక్కువ మార్కులు వచ్చాయని, దీంతో తెలుగు మీడియంలో రాసిన గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు నష్టం జరిగిందని ఈ లేఖలో ప్రస్తావించారు. పేపర్ సిక్స్లో సీనియర్ అభ్యర్థులకు కేవలం అరవై మార్కులే వచ్చాయి. ఇంగ్లీష్ మీడియంలో రాసిన వారికి అయితే అదే పేపర్ సిక్స్లో ఎనభై నుంచి తొంభై వచ్చినట్టు ఎగ్జాంపుల్ అందులో వివరించారు. ఎకానమీలో చాలామందికి వంద మార్కులు దాటాయి. ఒకే జవాబును తిప్పి తిప్పి రాసిన వారికి తొంభై మార్కులు వచ్చాయని చెప్పేసి సీరియస్గా ప్రిపేర్ అయ్యి రాసిన వారికి డెబ్బైలో మార్కులు వచ్చినట్లుగా ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో రీకౌంటింగ్తో పాటు పేపర్ రీవాల్యుయేషన్ చేయించాలని కూడా ఆ అభ్యర్థులు అయితే డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. సో తెలుగులో రాత మార్కుల్లో కోత, గ్రూప్ వన్ మెయిన్స్ మార్కులపై అభ్యర్థుల అనుమాన, తెలుగులో రాసిన వారికి తక్కువ మార్కులు వేశారని ఆరోపణ. సో ఫ్రెండ్స్, ఏదేమైనా కానీ మనకు తెలుగులో రాసిన వారికి అయితే చాలా వరకు చాలా తక్కువ ప్రయారిటీ ఉంది. సో మనకు రాయడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. వారికి ఇచ్చే ఏదైతే ఆ టెంప్లెట్ ఉంటుందో మోడల్ ఆన్సర్లో ఉన్న కీవర్డ్స్ అవన్నీ కూడా ఇంగ్లీష్లో ఉంటాయని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి దీని గురించి మనకైతే సరైన అవగాహన లేదు. బట్ ఏది ఏమైనా తెలుగు మీడియం అభ్యర్థులు వారు రాసిన ఆన్సర్లో ఇంగ్లీష్ వారి కంటే ఎక్కువ స్టాండర్డ్స్ ఉన్నప్పటికీ కూడా తక్కువ మార్కులు వస్తున్నట్టుగా మనకు చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే యూపీఎస్సీ కూడా తెలుగు మీడియంలో రాసిన వారు అలాంటి వారికి గ్రూప్ వన్లో ఇక్కడ చాలా తక్కువ మార్కులు రావడం జరిగింది. అక్కడ నూట యాభై మార్కులు వచ్చిన వారికి ఒక పేపర్లో ఇక్కడ ఎనభై అరవై మార్కులు రావడం కూడా చాలా అనుమానాలకు తావిస్తుంది. సో tgpsc తప్పు చేసిందని కాదు, కానీ ఒక తెలుగు స్టేట్లో తెలుగు ప్రాంతంలో తెలుగుని క్వాలిఫైయింగ్ పేపర్గా పెట్టకుండా ఇంగ్లీష్ని మాత్రమే క్వాలిఫైయింగ్ పేపర్గా పెట్టి తెలుగు మీడియం అభ్యర్థులకైతే చాలా తీవ్రమైన నష్టం చేస్తున్నారు. సో ఇంగ్లీష్తో పాటు తెలుగును కూడా క్వాలిఫైయింగ్ పేపర్గా ఉంచాలి. గతంలో ఉండేది, తర్వాత రాష్ట్రం ఏర్పడిన తర్వాత దాన్ని తీసివేయడం జరిగింది. సో నెక్స్ట్ రిక్రూట్మెంట్లో అయితే మార్పులు వస్తాయని మనం భావిస్తూ ఉన్నాం.
సో ఫ్రెండ్స్, ఇది మనకు గ్రూప్ వన్ సంబంధించిన గ్రూప్ టూకి సంబంధించిన అప్డేటు. తర్వాత ఆరు వేల కోట్లతో rajiv yuva vikasam పదిహేను నుంచి ఏప్రిల్ ఐదు వరకు దరఖాస్తుల స్వీకరణ, జూన్ రెండున లబ్ధిదారులకు మంజూరు పత్రాల పంపిణీ. సో rajiv yuva vikasam పథకం ద్వారా రాష్ట్రంలో ఐదు లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగులకు ఆరు వేల కోట్లు అందిస్తామని ఉప ముఖ్యమంత్రి వెల్లడించారు. మంగళవారం హైదరాబాద్ కోటిలోని చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. యువత అభ్యున్నతి గురించి గత భారత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్లో పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. దీనివల్ల నిరుద్యోగ యువతి యువకులు స్వయం ఉపాధి పథకాలు అందక ఇబ్బందులు పడ్డారని చెప్పేసి ఈ నేపథ్యంలో ఈ rajiv yuva vikasam పథకం కింద ఆరు వేల కోట్లతో ఈ లబ్ధి అయితే చేకూరుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒక్కో లబ్ధిదారుడికి గరిష్టంగా మూడు లక్షల వరకు ఆర్థిక సాయం అందించాలని మా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల పదిహేనున నోటిఫికేషన్ విడుదల చేస్తాం. నిరుద్యోగులు ఆన్లైన్లో వచ్చే నెల ఐదో తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవాలి. ఏప్రిల్ ఐదు నుంచి మే ముప్పై ఒకటి వరకు దరఖాస్తుల పరిశీలన ఉంటుంది. లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవమైన జూన్ రెండున ఎంపికైన అభ్యర్థులకు ఈ మంజూరు పత్రాలు అందజేస్తాము. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను అధికారులు రూపొందిస్తున్నారని అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు నిరుద్యోగ యువకులకు ఆరు వేల కోట్లతోటి మనకు ఒక అంటే ఇదైతే మంజూరు చేస్తూ ఉన్నారు. చూడవచ్చు, ఐదు లక్షల మంది. సో ఓవరాల్గా మ్యాక్సిమం ఒక అభ్యర్థికి మ్యాక్సిమం మూడు లక్షలు వచ్చే విధంగా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకు సో rajiv yuva vikasam కింద ఈ ఆర్థిక సాయం అయితే అందజేయనున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ రిజల్ట్తో పాటుగా నిరుద్యోగులకు సంబంధించిన గవర్నమెంట్ నుంచి ఇది ఒక లేటెస్ట్ అప్డేటు. సో వీడియో కింద నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.